ఒంటరి పోరులో విజయమా, వైఫల్యమా, పాపమా? ఒంటరి జీవితాలలో మీ ఒంటరి పోరులో ఏకాంగులుగా ఉన్నటువంటి మీరు కుటుంబం అంతటినీ కూడా ఒంటరిగా ఒక్కరే భారముతోటి, వేదనలతోటి, శ్రమలతోటి, అనారోగ్యములతోటి, అనేకమైనటువంటి ఆటంకములతోటి మీ జీవితాలను కొనసాగిస్తున్న మీ అందరికీ కూడా ఈ యొక్క సమయంలో మరి నీ యొక్క ఒంటరి పోరులో విజయము కలుగుతుందా? ఆ ఒంటరి పోరులో అనేకమైన వైఫల్యాలు వస్తున్నాయా? ఒంటరితనంలో ఉన్నప్పుడు పాపంలోకి నువ్వు ప్రవేశిస్తూ పాపంలో పడిపోతున్నావా అన్న అంశాలను మనం అందరం కూడా ఈ రాత్రికాల సమయంలో ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగుగాక. ఈ యొక్క ఒంటరితనం గురించి మనము విశ్లేషించుకున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ప్రాముఖ్యముగా మీ యొక్క ఒంటరి జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు, ఇబ్బందులు, శ్రమలు, ఆటంకాలు కలుగుతున్న సమయాలలో దేవుని బలము పొందుకుంటున్నారా, లేకపోతే లోక సంబంధమైన పాపంలోకి పడిపోతున్నారా? ఒంటరి పోరు మరి కొనసాగించలేక ఉన్నటువంటి స్థితిలోనే, ఆ బలహీనమైన సమయంలోనే, కన్నీటితోనే, దుఃఖముతోనే నీవు నీ కుటుంబము సంతోషము, సమాధానం లేక ఇంకా నిరీక్షణ కలిగిన మీ అందరికీ కూడా ఈ రాత్రికాల సమయంలో కొన్ని విషయాలు మీకు తెలియపరిచి ఈ యొక్క ఒంటరి పోరులో తప్పకుండా విజయము మీరు పొందుకునే విధముగాను, పాపంలోకి పడిపోకుండాను, ఎలాంటి కొండలాంటి బండలాంటి సమస్యనైనా సరే ఆ వైఫల్యాలన్నింటినీ కూడా జయించేవారుగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ సహాయము చేస్తాడని, తప్పకుండా ఈ యొక్క ఒంటరి పోరులో విజయము మీకు తప్పకుండా వస్తుందని తెలియపరుస్తూ, అనాది కాలం నుంచి ఆది కాండంలో మొట్టమొదటిగా ఆదాము హవ్వ యొక్క జీవితంలో మనము చూసినప్పుడు అపవాది మరి హవ్వను ఒంటరిగా ఉన్నప్పుడు చూసి రమ్యకరమైనటువంటి కనులకు కనిపించేటువంటి రమ్యకరముగాను, జ్ఞానమునిచ్చేటువంటి పండుగాను, మరి మీరే దేవతలుగా ఉంటారని అపవాది సాతాను ఒంటరిగా ఉన్నటువంటి హవ్వను మరి ఆ సమయాన్ని చూసుకొని మరి కుయుక్తి కలిగినది మహాజ్ఞానము కలిగినది అనేటువంటి సర్పము విషయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క మరి ఈ యొక్క సర్పము ఏం చేస్తుందంట, ఒంటరిగా ఉన్నప్పుడు హవ్వని మరి దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడో అది తినకుండా ఉండినట్లు చెప్పినటువంటి దేవుని యొక్క మాటను అది జ్ఞానముతోటి ఒంటరి సమయంలో ఆ యొక్క హవ్వను పాపమునకు లోబడే విధముగాను, పాపంలో జీవించే విధముగాను అపవాది ఒంటరితనంలో ఉన్నప్పుడు మనల్ని పాపంలో పడవేస్తున్న విషయాన్ని మీకు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాను. ఈ రోజుల్లో అనేక మంది వారు ఒంటరిగా ఉన్నప్పుడు పాపంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, పాపంలోకి వారు పడద్రోయబడిపోతున్నారు అపవాది చేత. ఒంటరిగా ఉన్నటువంటి వారు వెయ్యి మంది జనాంగముతోటి సమా సమానం అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే ఒంటరితనంలో మరి పాపములో పడి పడవేయబడటం కూడా అపవాదికి అనేకమైన అవకాశాలు ఉన్నాయని ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. చూడండి, ఆదాము హవ్వ జీవితంలో చక్కగా వారి జీవితం చక్కగా కొనసాగించబడుతుంది. ఆ యొక్క ఏదెను తోటలో వారు చక్కగా ఆ దేవుడు అనుగ్రహించిన ప్రతి ఒక్క మరి వాటిని వారు ఆ చక్కగా సేద్యపరచుకొనచ్చు, ఆ యొక్క దేవుని యొక్క మాటకు లోబడుచు వారు జీవిస్తున్నప్పుడు అపవాది హవ్వను ఒంటరిగా ఉన్నప్పుడు, ఒక్కరిగా ఉన్నప్పుడు ఆ అనేకమైన ఆశలు కలిగించి అనేకమైనటువంటి మాటలు తెలియపరిచి ఆ అపవాదిని ఆ యొక్క మాటల్లోకి లోబరుచుకుని పాపంలోకి పడవేయటకు అది ఎన్నో ప్రయత్నములు చేస్తూ మరి పాపములో పడవేయబడినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ జీవితంలో కూడా నువ్వు ఒంటరిగా జీవిస్తున్నావే, ఒంటరిగా నీ కుటుంబం కొనసాగించబడుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు, ఐక్యతగా ఉన్నప్పుడు, మరి మీ కుటుంబం చక్కగా క్షేమము సమాధానం కలిగినప్పుడు అపవాది నిన్ను ఒంటరిగా చేసి, లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఒకరిని ఒంటరిగా చేసి ఆ ఒంటరి సమయాల్లో ఉన్నప్పుడు పాపములోకి పడవేయబడటం ద్వారా ఆ పాపము ద్వారా కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా అనేకమైనటువంటి తలంతులతోటి అపవాది మిమ్మల్ని ఎదుర్కొంటూ ఎప్పుడు కూడా ఎదురు చూస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సో ఒంటరిగా ఉన్నప్పుడు అనేకమైన తలంపులు వస్తుంటాయి. చూడండి, యవ్వన కాలంలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ శరీర సంబంధాలను బట్టి ఆ యొక్క అనేకమైనటువంటి ఈ యొక్క మరి ఆ సెక్సువల్ విషయంలో కావచ్చు, యవ్వన కాలంలో అనేకమైన జార స్త్రీల దగ్గరికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఒంటరిగా ఉన్నప్పుడు పాపము చేయాలని, ఒంటరిగా ఉన్నప్పుడు వ్యసనములకు దో దగ్గరగా ఉండాలని, ఒంటరిగా ఉన్నప్పుడు అనేకమైన విషయాలు వారి శరీరములకు సుఖ సౌఖ్యములు కలిగినట్లుగా వారు పాపములోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా మంది యవ్వనస్తులు తెలియపరుస్తున్నా, అన్నా మరి నేను ఈ యొక్క యవ్వన కాలంలో నేను కంట్రోల్గా ఉండలేకపోతున్నాను, నేను అనేకమైన దేవునికి విరుద్ధంగా నడుచుకుంటున్నాను, దేవుని యొక్క మార్గంలో ఉండలేకపోతున్నాను, అది నా యొక్క శరీర బలహీనతగా ఉండి నేను దేవుని దగ్గరికి రాలేకపోతున్నాను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేకపోతున్నాను అని చెప్పేసి అనేక మంది వారు తెలియపరుస్తూ ఉంటారు. ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, ఒంటరిగా ఉండక దేవునితో మనం సహవాసం చేస్తున్నప్పుడు, ఆదాము హవ్వ జీవితంలో కూడా హవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు, పాపంలో పడిపోయినప్పుడు హవ్వ ఆదాము ఇద్దరు కూడా మరి దేవుని పిలిచినప్పుడు వారు ఒక చెట్టు చాటు దాగి ఉన్నట్లుగా మనం లేఖనాలు చూస్తున్నాం. ఈ రోజున నువ్వు కూడా అనేకమైన శరీర బలహీనతలతో ఒంటరిగా ఉన్నప్పుడు, పాపపు జీవితంలోకి వెళ్ళిపోయినప్పుడు నువ్వు దేవుని దగ్గరికి రావటానికి ఎంతో భయముతోటి, ఎంతో పాపిగా నువ్వు అనుకుంటున్నావు. కానీ అనేకమైన సందర్భాలు పరిశుద్ధ గ్రంథంలో మనం అందరం కూడా చూస్తున్నాం. ఒక ఉదాహరణ కనుక చూసినట్లయితే తప్పిపోయిన కుమారుడు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. తనకు సమస్తం కూడా కలిగి ఉన్నది, ఆస్తి ఉంది, బంగారం ఉన్నది, ఆ సమస్తము కూడా చక్కటి సమృద్ధి కలిగిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే ఒంటరిగా నేను ఈ లోకమును, ఈ రాజ్యమును నా తండ్రి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయి నా సొంతంగా నా సొంత ఆలోచనతోటి నేను ఒక్కడినే జయించాలి, ఒక్కడినే నా యొక్క ఆ శరీర కోరికలు నెరవేర్చుకోవాలి, నా యొక్క అనేకమైన తలంపుల్ని ఈ శరీర సంబంధమైనటువంటి లోక ఆశలను జయించాలి, ఈ లోకాశలతో నేను ఆనందంగా ఉండాలని ఎప్పుడైతే దేవుని యొక్క ఆ యొక్క కుమారు ఆ యొక్క తండ్రి యొక్క గృహం నుంచి బయటకు వచ్చినాడో, ఎప్పుడైతే ఒంటరిగా ఉంటారో అప్పుడు పాపంలోకి వెళ్ళిపోతూ ఉంటారు, అప్పుడు బలహీనతలకు గురి అవుతూ ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు అనేకమైన శోధనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ యొక్క ఆ తప్పిపోయిన కుమారుడు మరి ఈ యొక్క మరి కలిగిన అంతా కూడా కోల్పోయినప్పుడు ఒంటరిగా మొత్తం కోల్పోతా ఉన్నాడు, ఒంటరిగా మరి వెళ్ళి ఉన్నాడు. అనేకమైన కార్యంలో విజయం సాధిద్దామని వెళ్ళి ఉన్నాడు, కానీ ఆ ఒంటరి పోరులో బలహీనుడు అయిపోయాడు, కరువు వచ్చింది. అప్పుడు ఏం జరుగుతుందండి? పశ్చాత్తాపడినట్లుగా చూస్తున్నాం. మరలా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నేను పరలోకపు తండ్రికి ఈ లోకపు తండ్రికి నేను ఆ విరుద్ధంగా నడుచుకున్నాను కాబట్టి అని పశ్చాత్తాపడినట్లుగా లేఖనాలు చూస్తున్నాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ఈ యొక్క రాత్రి కాలంలో మరి హన్నా జీవితంలో మనం అందరం కూడా చూస్తున్నాం. ఎనిమిది సంవత్సరాల పాటు మరి ఒంటరి పోరుగా కన్నీటితోటి నాకు కుమారుడు కావాలని చెప్పేసి దేవుని సన్నిధిలో ఒంటరిగా ప్రార్థన చేస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా మరి నలభై దినములు ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నారు. మరి పాపమునకు దూరంగా ఉంటూ పాపమును జయించుటకు నలభై దినములు సిద్ధపాటు కలిగిన వారిగా యేసుక్రీస్తు ప్రభు వారు చూస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగగా యోసేపు యొక్క జీవితంలో మనం అందరం కూడా చూస్తున్నాం. అన్నదమ్ములు అందరూ కూడా ఆయనను మరి అమ్మివేసినట్లుగా చూస్తున్నాం. ఆ ఒంటరితనంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, బానిస బ్రతుకులో బ్రతుకుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు కూడా ఒక బానిస బ్రతుకులో ఎవరు ఆదరించక, ఎవరు తోడు లేక, ఎవరు సహాయం లేక నీవు ఉన్నావేమో, కానీ ఆ దేవుని దగ్గర నువ్వు వచ్చినట్లయితే, ఆ దేవునితో నువ్వు మాట్లాడినట్లయితే దేవుడు తప్పకుండా నువ్వు ఒంటరి జీవితాన్ని, అనేకమైన వైఫల్యాలు చూస్తున్న నీ జీవితంలో, అనేకమైన విజయాలు చూడలేని నీ జీవితంలో, ఒంటరితనంలో అనేకమైన అటువంటి లోక సంబంధమైన ఆలోచనలు కలిగిన పాపంలో ఉన్నప్పుడు దేవుడు వాటి అన్నింటి నుంచి కూడా తొలగించి దేవుడు చక్కటి విజయాన్ని మీ అందరికీ అనుగ్రహిస్తాడని తెలియపరుస్తూ మరి ఇంకా అనేకమైన విషయాలు మనం కూడా చూడవచ్చు. దేవునికి స్తోత్రం కలుగ. ఆ యొక్క మరి నోవా జీవితంలో చూసినట్లయితే మరి ఒంటరిగా ఆ యొక్క ఓడను నిర్మిస్తా ఉన్నాడు. నూట ఇరవై ఏడు సంవత్సరాలు మరి ఆ యొక్క ఓడను నిర్మిస్తా ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలండి? నూట ఇరవై ఏడు సంవత్సరాలు ఆ ఒక్కడే ఆ యొక్క ఓడను జల ప్రళయమునకు మరి రాకమునుపు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఆ దేవుని మార్గంలో దేవుని విధేయత కలిగిన వాడుగా జీవిస్తున్నవాడు ఒంటరిగా అనేక మంది హేళన చేశారు, అనేక మంది అవమానపరిచారు, అనేక మంది నవ్వుతున్నారు, అనేక మంది వారు అనేక రకాలుగా ఆయనకు మరి పిచ్చివాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కానీ దేవుని మాటకు ఒక్కడే ఆయన మాటకు లోబడి ఆ యొక్క ఓడను నూట ఇరవై ఏడు సంవత్సరం నిర్మించి ఉన్నాడండి. నూట ఇరవై ఏడు సంవత్సరాలు విశ్వాసంతో ఉన్నాడు. నూట ఇరవై ఏడు సంవత్సరాలు మరి సమస్తమును కూడా మరి జీవించుటకు ఆయన లోబడి ఎంతో శ్రమను కలిగి ఉన్నాడు. మరి ఆ యొక్క ఆ ఓడ నిర్మించుటకు, ఆ రూపం నిర్మించుటకు దేవుడు కొన్ని కొలతలు చెప్పి ఉన్నాడు. దాని ప్రకారముగా అది ఎంతో భారముతోటి, ప్రయాసముతోటి, ఎంతో బలముతోటి, శక్తితోటి, దేవుని ఆత్మతోటి జరిగినదన్న విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ జ్ఞాపకం చేస్తూ, మన జీవితంలో అనేకమైన ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, అనేకమైన ఇబ్బందులు వస్తుంటే నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావు, అనేకమైన శ్రమలు వస్తున్నాయి. నీ అనుకున్న వారు నీకు లేరు, నీ బంధువులు నీకు లేరు, నీ స్నేహితులు లేరు, ఈ లోకం నిన్ను విడిచిపెట్టింది. కానీ ఆ యొక్క ఒంటరితనంలోనే పాపంలో పడిపోవటం కూడా అవకాశం ఉంటుంది. ఈ లోక ఆశలు, శరీర ఆశలు ఒంటరిగా ఉన్నప్పుడు పాపము చేయాలని, ఒంటరిగా ఉన్నప్పుడు సుఖ సౌఖ్యము కోరుకోవాలని, ఒంటరిగా ఉన్నప్పుడు ఈ లోక ఆశలు తీర్చుకోవాలని నువ్వెంతో ఆశ కలిగి ఉంటావు. ఆ ఒంటరితనంలోనే విజయము సాధించడం కూడా దేవుని సన్నిధిలో ఆసక్తిగా, దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగినట్లయితే ఎన్ని వైఫల్యాలైనా సరే ఎదుర్కొనొచ్చు. దేవుని సన్నిధిలో చక్కటి విజయాన్ని మీ అందరూ కూడా చూస్తారని ఈ రాత్రి కాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఇక నోవాహు జీవితంలో చక్కటి విజయాన్ని చూస్తా ఉన్నాడు. ఎన్ని వైఫల్యాలు, ఎంతమంది హేళన చేసినా, ఎంతమంది అవమానపరిచినప్పుడు కూడా హవ్వ జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు మరి ఆ పాపంలోకి వెళ్ళిపోతున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. పాపం పాపంలోకి వెళ్ళిపోయినప్పుడు భయము మొదలవుతూ ఉంటుంది, ఆందోళన మొదలవుతూ ఉంటుంది. మన జీవితంలో ఆందోళన, భయము కలుగుతుందంటే మనం ఇంకను కూడా పాపంలో జీవిస్తున్నాం అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పాపమునకు మరి నీవే దేవుని యొక్క శక్తిని గ్రహించలేక ఈ లోక సంబంధమైన శరీర కోరికలకు, శరీర తలంపులకు అనేకమైన విషయాల్లో నువ్వు ఆ విశ్వాసమునకు మొహమాటము లేకుండా నువ్వు జీవించకుండా ఆ విశ్వాస విషయంలో అనేక మార్లు ఈ లోక సంబంధమైన వారుగా మీరు అందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. ఒంటరిగా పోరాడుతున్నారు, ఒంటరిగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. నీ కుటుంబం కొరకు ఎంతో భారముతోటి జీవిస్తున్నావు, నీ కుటుంబం కొరకు ఎంతో ప్రయాసపడుతున్నావు. కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా సమాధానం ఉండటం లేదు, ఎక్కడ కూడా నెమ్మది ఉండటం లేదు. అయితే రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతాడు. హన్నా యొక్క కన్నీటి ప్రార్థన జ్ఞాపకం చేసుకుని ఒక చక్కటి కుమారుని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సంసోను యొక్క జీవితంలో ఒంటరిగా తన కుటుంబాన్ని తన యొక్క కుటుంబం విడిచిపెట్టినప్పటికి కూడా, అనేక మంది స్త్రీల దగ్గరికి వ్యభిచార గృహంలోకి వెళ్ళినప్పటికి కూడా దేవుని సన్నిధిలో మరి ఒంటరిగా ప్రార్థన చేసినప్పుడు అనేక మంది ఫిలిష్తీయులని ఒక్క దినమునే ఒక్కడే మరి అనేక మంది వారిని చనిపోయే విధముగా దేవుని యొక్క ఆత్మ తోడుగా ఉన్నటువంటి ఆ విషయాన్ని మీ అందరికి కూడా జ్ఞాపకం చేస్తూ ఈ రాత్రికాల సమయంలో నీ ఒంటరి జీవితంలో పాపమునకు లోబడుతున్నావా? నీ శరీర అవయములు, నీ కనులు, నీ చేతులు, నీ కాళ్ళు, నీ శరీరం అంతా కూడా ఈ లోక సంబంధమైన పాపపు విషయంలో లోబడిన వాడిగా నువ్వు ఉంటున్నావా? లేకపోతే నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరూ ఆదరణ లేరు, నాకు సహాయం లేరని కన్నీరు కారుస్తున్నావా? లేకపోతే ఒంటరిగా నీ కుటుంబాన్ని నువ్వే కొనసాగిస్తూ జీవించుటకు, పోషించుకొనుటకు ఎన్నో ప్రయత్నములు చేస్తున్న నీ జీవితంలో ఎన్నో రాత్రులు, ఎన్నో దుఃఖ దినములు, ఎన్నో దుఃఖ రాత్రులు కన్నీటి పర్యాంతరంలోకి వెళ్ళిపోయిన నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతుడు అయిన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నువ్వు ఒంటరి వాడి కాదు. అయితే నువ్వు ఒంటరి వాడిగా ఉన్నప్పుడు అనేకమైన వైఫల్యాలకు దారి తీయుటకు అపవాది తోడుగా నిన్ను వెంబడిస్తూ ఉంటాడు, నిన్ను బలహీనపరుస్తూ ఉంటాడు, నిన్ను శోధనలోకి తీసుకువస్తుంటాడు, నీకు ఏది విజయం రాకుండా ఆటంకపరుస్తూ ఉంటాడు. అయితే నిరీక్షణతోటి, ఓపికతోటి, సహనముతోటి నువ్వు ఒంటరిగా దేవుని పైన పరిపూర్ణంగా ఆధారపడుతున్నప్పుడు, తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే సమస్తము కూడా కోల్పోయినప్పుడు మరి పశ్చాత్తాపడు, అట్లా కాకుండా ఈ క్షణమునే, ఈ సమయంలోనే మీరు దేవుని సన్నిధిలో, అయ్యా నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు లేరు, నేను అనాథగా ఉన్నాను, నేను విధవరాలుగా ఉన్నాను, నాకు భర్త లేడు, నాకు తండ్రి లేడు, నాకు సహోదరులు లేరు, ఎవరు లేరు, అయినప్పుడు కూడా ఈ భారములు నేను మోసుకుంటున్నాను, మోయలేని భారములు నా జీవితంలో ఉన్నాయి, అనేకమైన సమస్యలు నాలో ఉన్నాయి, నీ యొక్క ఆత్మ ద్వారా నాకు విజయము కలుగునట్లుగా మరి చక్కటి జీవితం నాకు ఇచ్చినావు, నీ రూపమందును నిర్మించినావు, నీ నిన్ను నీ యొక్క జీవాత్మటి నన్ను జీవింపచేస్తున్నావు, నీ కృపతోటి నన్ను బలపరుస్తున్నావు. కానీ నా యొక్క స్థితిగతులు, పరిస్థితులు, నా కుటుంబ పరిస్థితులు, నా ఆర్థిక పరిస్థితులు, నా శరీర బలహీనతలు, మరి నీ యొక్క సన్నిధిలో నేను పాపిగానే ఇంకా ఉండిపోతున్నాను. కానీ విజయం పొందలేక వైఫల్యాలతోటి, ఇబ్బందులతోటి నీ యొక్క సన్నిధిలోకి నేను రాలేక ఈ లోక సంబంధమైన రోదనలో, వేదనలో ఉండిపోతున్నాను. కానీ ఆ యొక్క రాత్రికాల సమయంలో నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నన్ను బలపరుస్తున్నావు. ఈ ఒంటరితనాన్ని విడిచిపెట్టకుండా చక్కటి విజయము కలిగినటువంటి ఒక విశ్వాసగా నన్ను చేస్తున్నానని నేను ఎంతో విశ్వసిస్తున్నానని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రాత్రికాల సమయంలో మీరు దేవుని సన్నిధిలో, ఆయన యొక్క సన్నిధిలో ఏకాకిగా ఉంటుంది. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీవు ఏ విషయంలో కూడా సందేహం లేకుండా, ఈ లోక సంబంధమైన పాపంలోకి వెళ్లకుండా, ఎన్ని ఎదుర్కొనేటువంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా, ఎన్ని వైఫల్యాలు వచ్చినప్పుడు కూడా దేవుడు నా పక్షమున ఉన్నాడు, నాకు విరోధి ఎవడు కూడా లేడని దేవుని యొక్క వాక్యముతోటి మరి హన్నా ప్రార్థనను వినున్నావు. మరి నూట ఇరవై ఏడు సంవత్సరాలు మరి నోవా జీవితంలో నువ్వు తోడుగా ఉండి ఆ ఓడ నిర్మాణంలో సహాయము చేసి ఉన్నావు. యోసేపు జీవితంలో తన యొక్క అన్నదమ్ములు విడిచినప్పుడు కూడా ఒక చక్కటి ప్రధానమంత్రిగా నువ్వు చేసి ఉన్నావు అని చెప్పేసి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యముతోటి నీ ఒంటరితనంలో మరి పరిశుద్ధ గ్రంథంలో తెలియపరచబడిన వారి యొక్క మరి ఒంటరి జీవితాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు పాపంలో ఉన్నావా, లేకపోతే విజయం సాధిస్తున్నావా, వైఫల్యాలు ఎదుర్కొంటున్నావా, కన్నీరు విడవక మరి దేవుని సన్నిధిలో భయము కలిగి ఈ లోక సంబంధమైన పాప విషయాన్ని కూడా దూరంగా పెట్టుకున్నప్పుడు నీ ఒంటరి జీవితము వెయ్యి మంది జనాంగముతోటి కంటే ఎక్కువగా దేవుడు నిన్ను బలపరుస్తాడని ఈ రాత్రి కాల సమయంలో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. చాలా మంది అంటా ఉంటారు, నేను ఒంటరిగా ఉన్నానండి, నాకెవరు సహాయం లేదు, నా అనుకున్న వారు ఎవరు లేరు, నా కుటుంబం అంతా కూడా నా సంపాదన మీద ఆధారపడుతున్నారు, నేను సంపాదించకపోతే, నేను ఉద్యోగానికి వెళ్ళకపోతే, నేను పని చేయకపోతే నా కుటుంబం ముందుకు వెళ్ళదు, వారు ఆకలి దప్పికలతోటి కృషించిపోతారు. కానీ ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. ఒంటరిగా ఉన్నటువంటి సమయాల్లో అపవాది నిన్ను పాపంలోకి పడవేటకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోక రక్షణ నిమిత్తము నలభై దినములు ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళి ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తా ఉన్నాడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితోటి, దేవుని వాక్యముతోటి, దేవునితోటి సహవాసము చేస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మీయ బలము నీ ప్రాణాత్మ దేహమునకు, నీ కుటుంబానికి, నీ శరీరమునకు దేవుని యొక్క బలముతోటి నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావని తెలియపరుస్తూ ఒంటరిగా ఉన్నప్పుడు ఈ యొక్క మరి ఈ యొక్క సెక్సువల్ విషయంలో కానీ, అనేకమైన లోకపరమైనటువంటి ఆ తలంపులు కానీ ఏది కూడా నువ్వు ఆశ కలిగిన వాడిగా ఉండకూడదు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో నేను ఏ విధముగా మాట్లాడాలి, దేవునితో ఏ విధంగా సహవాసం చేయాలి, దేవుని ఆత్మలు ఏ విధంగా బలము పొందుకునే విధముగా ఆలోచన కలిగినప్పుడు, దేవుని యొక్క వాక్యం ప్రకారంగా నడుచుకుంటూ నువ్వు సిద్ధపడినప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో పరిశుద్ధుడిగా ఉంటావు. అది లేక మరి ఈ లోక సంబంధమైనటువంటి అలంకరణలు, ఈ లోక సంబంధమైనటువంటి గౌరవములు, ఈ లోక సంబంధమైన అధికారం, ఈ లోక సంబంధమైన సుఖ సౌఖ్యముల కోసం, ఈ లోకమైనటువంటి ఆహారం కోసం నువ్వు తాపత్రయపడుతున్నావంటే, ప్రయాస పడుతున్నావంటే దేవుని ఆత్మ లేకుండా, దేవుని శక్తి లేకుండా, దేవుని కృప లేకుండా నువ్వెంత పోరాట పడినా నీకు కన్నీరే మిగులుతుంది, నీకు దుఃఖమే మిగులుతుంది, నీకు భారమే మిగులుతుంది తెలియపరుస్తుంది. దేవుని యొక్క మాటను అతిక్రమించి హవ్వ జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు పాపంలో పడిపోయింది.
మీ కుటుంబం ఎంత సమాధానంగా ఉన్నా సరే అపవాది నిన్ను ఒంటరిగా ఉన్న సమయంలో నిన్ను వెంబడించి నిన్ను పాపంలోకి పడవేయటకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడే పాపంలో పడిపోవటానికి అవకాశం ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడే దేవునితోటి దేవుని శక్తిని పొందుకొనచ్చు, దేవుని సాక్షిగా నిలబడటకు అవకాశం ఉంటుందని తెలియపరుస్తూ, సో నీకు ఒంటరి జీవితంలో మరి విజయం పొందుకునే విధముగా దేవునితో సహవాసం చేయటకు సిద్ధముగా ఉన్నావా? లేకపోతే మరి వైఫల్యాలు అనేకమైన వస్తున్నప్పటికి కూడా ఇంకా తెలియని స్థితిలో అగమ్యంలో నీవు ఆ యొక్క గురి చేరలేక ఇంకా పోరాడుతూనే ఉన్నావా? ఆ పోరాటంలోనే పాపము చేస్తూ దేవునికి దూరం అయిపోతూ మరి ఈ యొక్క క్రైస్తత్వం అనే ముసుగులో ఇంకా కూడా విజయాలు చూడక దేవుడిని నిందించేవారుగా ఉన్నారా? దేవుడిని ప్రశ్నించేవారుగా ఉన్నారా? దేవుడు నాకు ఏమి చేయట్లేదు అనుకోద్దా? నువ్వు చేస్తున్నది ఏమిటి? నువ్వు చేస్తున్న సహవాసం ఎలా ఉంది? నువ్వు జీవిస్తున్న జీవితం ఏ విధంగా ఉందని మీరందరూ కూడా ప్రశ్నించుకొని, ఒంటరిగా ఉంటే నేను పాపంలోకి వెళ్ళకూడదు, ఒంటరిగా ఉంటే ఈ లోక సంబంధమైన వాటి గురించి ఆలోచించకూడదు. ఒంటరిగా ఉంటే నా ప్రియుడు, నా తండ్రి, నా భర్త, నా సృష్టికర్త, నా సమాధానకర్త, నన్ను స్వస్థపరిచే దేవుడు, దేవునితో నేను కలిసి ఉంటే నాకు ఎల్లవేళ కూడా విజయమే కలుగుతుందని ఈ రాత్రి కాలస్తులు మీ అందరికీ తెలియపరుస్తూ, తప్పకుండా దేవుని సన్నిధిలో దేవునితో సహవాసం చేస్తూ మీ ఒంటరి ఆత్మీయ జీవితమును, నువ్వు పరలోకంలోకి వెళ్ళాలన్నా నువ్వు ఒంటరిగానే వెళ్తుంటావు, నరకంలోకి వెళ్ళాలన్నా ఒంటరిగానే వెళ్తావు. నీ కుటుంబము కంటే ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా నీవు దేవుని యొక్క ఆత్మతోటి సహవాసంతో నువ్వు బలపడుతున్నప్పుడు నీవు, నీతో పాటు నీ కుటుంబము, నీ సమాజము, నీ బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరు కూడా పాపంలోకి వెళ్లకుండా పాపంలోంచి రక్షించబడిన వాడిగా నువ్వు తయారు చేయబడతావు. కాబట్టి తప్పకుండా దేవునితో సహవాసం సమయంలో, మరి ఖాళీ సమయంలో, ప్రతి సమయంలో కూడా దేవునితో ఒంటరిగా ఉన్నప్పుడు మనము దేవునితోటి మాట్లాడేటువంటి వారుగా మనం బలపడుతున్నప్పుడు దేవుని యొక్క నామం మహిమపరచబడిన వారుగా ఉంటామని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వించునుగాక.